ప్రొద్దుటూరు జిల్లా చేయి చేయి కలుపుదాం, చేయి చేయి కలుపుదాం, చేయి చేయి కలుపుదాం. సాధిద్దాం, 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 సాధిద్దాం. చేయి చేయి కలుపుదాం, సాధిద్దాం, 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 సాధిద్దాం. చేయి చేయి కలుపుదాం, చేయి చేయి కలుపుదాం.
ఈరోజు కార్యక్రమము ఇంకా జిల్లా సాధన కమిటీ ప్రొద్దుటూరు వాళ్ళు కమిటీ మెంబర్స్ అంతా ఇక్కడికి వచ్చారు. ప్రొద్దుటూరు జిల్లా చేయాలనే ఉద్దేశంతో మా పెన్షనర్స్ అసోసియేషన్ వాళ్ళ సపోర్ట్ కోరుతూ ఇప్పుడే ఇక్కడికి వచ్చి ఒక మీటింగ్ సమావేశం ఏర్పాటు చేసి వెళ్ళిపోవడం జరిగింది. ఈ జిల్లా ఎందుకు అవసరం అనే దాని గురించి కొన్ని నేను కూడా కొన్ని పాయింట్లు నేను కూడా చెప్పదలుచుకున్నాను. ప్రొద్దుటూరు జిల్లా ఎందుకు కావాలి అనే దాంట్లో మన జనాభా ఇది కడప జిల్లాలోనే, మన కడప జిల్లాలో ఇది అతిపెద్ద పట్టణం. కడప నగరానికి సమానంగా అభివృద్ధి చెందుతుంది. ఇది కూడా 2021 అంచనాల ప్రకారం మన జనాభా 3 లక్షలు పైగా ఉంది, మన పట్టణ జనాభా. కాబట్టి సమీప మండలాలు, గ్రామాలు అన్నీ కలుపుకుంటే మన జిల్లా స్థాయికి పూర్తిగా అవసరం ఉంటుంది. తర్వాత ప్రొద్దుటూరు సెకండ్ బాంబేగా పిలుస్తున్నాం మనం. ఇక్కడ బంగారం కానీ వస్త్ర వ్యాపారం కానీ బాగా డెవలప్మెంట్ ఉంది. కాబట్టి వాణిజ్య పరంగా కూడా మనం సెకండ్ బాంబేగా పిలుస్తున్నాం ఇక్కడ. కాబట్టి ఆర్థిక పరంగా కూడా మనకు ఉంది, ఇక్కడ సాధిస్తున్నాం ఆర్థికంగా కూడా. కాబట్టి టెక్స్టైల్ కానీ వాణిజ్యంలో కీలకమైంది మన మార్కెట్ ఇక్కడ ప్రొద్దుటూరు మార్కెట్. తర్వాత ప్రొద్దుటూరు కడప జిల్లాలో పశ్చిమ భాగాన ఉంది మంది. కాబట్టి మన మండలాలు జమ్మలమడుగు, మైదుకూరు, పులివెందుల ఇవన్నీ కూడా మన సెంటర్గా ప్రొద్దుటూరు నుండి మనం జిల్లా చేసుకోవచ్చు. మన ప్రొద్దుటూరు కానీ మన మైదుకూరు కూడా జమ్మలమడుగు, పులివెందుల కూడా కలిపి వస్తుంది. కాబట్టి మన అన్నింటిలో రహదారులు కూడా మనకు నేషనల్ హైవేస్ కూడా బాగున్నాయి ఇక్కడ. విద్యపరంగా ఆలోచిస్తే మనకు ఇంటర్మీడియట్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు మనకు అన్నిటికీ మన విద్యా కేంద్రంగా ఉంది ప్రొద్దుటూరు. మెడికల్ కాలేజ్ కూడా ఇక్కడ వస్తుంది త్వరలో. టెక్స్టైల్ ఆభరణాల పరిశ్రమ అన్నీ కూడా ఇక్కడ నుంచి పత్తి పంట కానీ వేరుశనగ కానీ ఇక్కడ నుంచి మనకు ఎక్కడో మన వాణిజ్యపరంగా కూడా పంటలు పండిస్తున్నారు మన రైతులు. కాబట్టి ఇవన్నీ కూడా జిల్లా మారితే ఇంకా పరిశ్రమగా అభివృద్ధి చెందుతుంది మంది. కాబట్టి మన మెయిన్ మన చారిత్రాత్మకంగా వాణిజ్య పట్టణంగా ఉంది ఇది. కాబట్టి ప్రొద్దుటూరు జిల్లాను డిమాండ్ చేయాలి, మనం డిమాండ్ కావాలా ప్రొద్దుటూరు అని మనం కోరుకోవాలా. తర్వాత లాస్ట్లో మనము భౌగోళిక కేంద్రం, విద్యా, పారిశ్రామిక వృద్ధి, ప్రజల డిమాండు అన్నిటి పరంగా జిల్లా స్థాయి అర్హతలు కలిగి ఉన్న నగరం. కాబట్టి ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేస్తే పశ్చిమ రాయలసీమ అభివృద్ధి వేగవంతమవుతుంది, పరిపాలన ప్రజల దగ్గరికి వస్తుంది, ఆర్థిక పరిశ్రమల ప్రగతి మరింతగా మెరుగుపడుతుంది. కానీ ఇంకా ఇంకా ఎందుకు చేయాలనే దానికి కూడా ఇంకా మన వాళ్ళు, మా పెన్షనర్స్ అంతా కొంతమంది ఇక్కడ మేధావులు దండిగా మంది ఉన్నాము. పరిశ్రమ జిల్లాను ఎందుకు చేయాలా అనే దాని మీద కూడా మా దగ్గర కూడా మంచి సబ్జెక్ట్ అన్నీ ఉన్నాయి. సాధన కమిటీకి మేము పూర్తిగా సపోర్ట్ ఇస్తామని చెప్పినాము. కాబట్టి భవిష్యత్తులో జిల్లా ఎందుకంటే కమిటీ వేసింది గవర్నమెంట్, మన కడప జిల్లాలో, మన కడప జిల్లాలో కూడా అదనంగా ఒక జిల్లా ఏర్పాటు చేయాలని. కాబట్టి మిగతా వాళ్ళు కూడా కొంతమంది పోటీ ఉన్నా కూడా మెయిన్ మన జిల్లా ప్రొద్దుటూరు అన్ని రకాలుగా మన జిల్లా ఆసుపత్రి ఉంది, జిల్లా కోర్టు ఉంది, జిల్లా రిజిస్టర్ ఆఫీస్ ఉంది ఇక్కడ. కాబట్టి ఇవన్నీ కూడా మనకు అనుకూలంగా ముందే ఉన్నాయి. కాబట్టి వాణిజ్యపరంగా మెయిన్ ఎందుకంటే అన్నిటికీ ఆర్థికంగా ఉండాలి. కాబట్టి అన్నిటికీ మనం ముందున్నాం. కాబట్టి మన పెన్షనర్స్ అందరూ కూడా మళ్ళీ ఒకసారి మీటింగ్ పెట్టుకొని మనమంతా చర్చించుకొని ఈ ప్రొద్దుటూరు జిల్లా సాధన సభగా తెలియజేస్తున్నాం. Thank you sir, thank you very much.
Hello, జిల్లా కేంద్రంగా చేయకపోతే వేట తప్పదన్నా. మన పేటను జిల్లా కేంద్రంగా చేయకపోతే వేట తప్పదు. మనమందరము భాగస్వాములై మనము మన యొక్క కోరికను సాధిస్తాం. సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. ప్రొద్దుటూరు జిల్లాను, ప్రొద్దుటూరు జిల్లాను, ప్రొద్దుటూరు జిల్లాను.